బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బజరంగ బళి హనుమా. సంజీవన తెచ్చిన హనుమా భక్తాగ్రేసరవో హనుమా, సంజీవన తెచ్చిన హనుమా భక్తాగ్రేసరవో హనుమా, బహుశక్తిశాలి ఓ హనుమా, సుందర రూపా ఓ హనుమా, బహుశక్తిశాలి ఓ హనుమా, సుందర రూపా ఓ హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, సీతారామచంద్ర హనుమా. సుందరకాండను నడిపిన హనుమా, సంజీవని తెచ్చిన హనుమా, చిరంజీవి నీవు హనుమా, కారణ జన్ముడవో ఓ హనుమా, సస్మరణము చేయు హనుమా, మరణము చే అభయమొసగు హనుమా, మరణము చే అభయమొసగు ఓ హనుమా, సంజీవని తెచ్చిన హనుమా, చిరంజీవి నీవు ఓ హనుమా, కారణ జన్ముడవు నీవు ఓ హనుమా, మరణము చే అభయమొసగు ఓ హనుమా, అభయమొసగు ఓ హనుమా, అభయమొసగు ఓ హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బజరంగ బళి హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, సీతారామచంద్ర హనుమా.
గుణములు ఎంచగనాతరమా నే సుగుణములెంచగనాతరమా, గుణములు ఎంచగనాతరమా నే సుగుణములెంచగనాతరమా, భయమును పోగొట్టు ఓ హనుమా, భయమును పోగొట్టు ఓ హనుమా, జయమును చేకూర్చు జయ హనుమా, జయమును చేకూర్చు ఓ హనుమా, జయమును కూర్చు జయ హనుమా, జయ హనుమా. బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, బళి బళి హనుమా బజరంగ బళి హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, జయ జయ హనుమా సీతారామచంద్ర హనుమా, బళి బళి ఓ హనుమా బజరంగ బళి ఓ హనుమా. నల్లని మేఘం చినుకుగా మారి పాపాగ్నిలో నీరుగా మారి, నల్లని మేఘం చినుకుగా మారి పాపాగ్నిలో నీరుగా మారి, అభిషేకం చేస్తానంది హనుమయ్య, నీకు కలశాభిషేకమంది హనుమయ్య, నీకు కలశాభిషేకమంది హనుమయ్య, నీకు కలశాభిషేకం హనుమయ్య. శరణం శరణం హనుమయ్య స్వామి, శరణం శరణం హనుమయ్య, శరణం శరణం హనుమయ్య స్వామి, శరణం శరణం హనుమయ్య. నల్లని మేఘం చినుకుగా మారి పాపాగ్నిలో నీరుగా మారి, అభిషేకం చేస్తానంది హనుమయ్య, నీకు అభిషేకం చేస్తానంది, నీకు కలశాభిషేకమంది హనుమయ్య. శరణం శరణం హనుమయ్య, శరణం శరణం హనుమయ్య. బృందావనమే పూగా మారి చల్లని నీ చిరునవ్వుల చేరి, బృందావనమే పూగా మారి చల్లని నీ చిరునవ్వుల చేరి, పుష్పాంజలి చేస్తానంది హనుమయ్య, నీకు పుష్పాభిషేకం హనుమయ్య, పుష్పాంజలి చేస్తానంది హనుమయ్య, నీకు పుష్పాభిషేకం హనుమయ్య. శరణం శరణం స్వామి, శరణం శరణం హనుమయ్య, శరణం శరణం స్వామి, శరణం శరణం హనుమయ్య, శరణం శరణం హనుమయ్య. మలయ మారుతం ఊరికి చేరి చల్లని నీ గుడి సన్నిధి చేరి, మలయ మారుతం ఊరికి చేరి చల్లని నీ గుడి సన్నిధి చేరి, వింజామరవిస్తానంది హనుమయ్య నీకు వింజామరవిస్తానంది హనుమయ్య, వింజామరవిస్తానంది హనుమయ్య నీకు వింజామరవిస్తానంది హనుమయ్య. శరణం శరణం హనుమయ్య స్వామి శరణం శరణం హనుమయ్య, శరణం శరణం హనుమయ్య నీకు శరణం శరణం హనుమయ్య. నెమలి నీకై పురి విప్పి పాపాగ్నిల నది తీరం చేరి, నెమలి నీకై పురి విప్పి పాపాగ్ని నదిలో తీరం చేరి నీకై నాట్యాలే చేస్తానంది హనుమయ్య.